నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు సురేష్ బాబు అండి.
ఏం చేస్తుంటారు?
నేను పాస్టర్ని.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను దుగ్గిరాల.
అంటే ఏమైనా పని మీద వచ్చారా లేదంటే జస్ట్ స్టాచ్యూని చూడటానికి వచ్చారా?
చూద్దామని వచ్చా, స్టాచ్యూ చూద్దామని వచ్చా.
స్టాచ్యూ చూడటానికి. ఏంటి అంత దూరం నుంచి?
అంత దూరం అంటే స్టేట్లో కొద్దిగా గొప్పగా ఉంది కదా, మరి అలాంటప్పుడు చూడకుండా ఎట్లా? అదే
ఎలా అనిపించిందండి చూడగానే?
ఎలా అనిపించేది ఏముంది, కొద్దిగా ఒక చారిత్రాత్మక కట్టడం లాగా అనిపించింది. బాగుంది. ఎందుకంటే ఇలాంటి దేశానికి అత్యున్నతమైన పని చేసిన వ్యక్తిని గౌరవించుకోవడం అనేది గొప్పగా ఉంది.
అంటే ప్రపంచంలోనే ఇదే అతి పెద్ద విగ్రహం అంటున్నారు. మీకు అసలు చూడగానే ఏమనిపించిందండి?
చూడగానే నాకు అంత పెద్ద ఏం అనిపించలేదు, కానీ ప్రపంచంలో విగ్రహం అంటే చెప్తే కావాల్సి అనుకున్నా అంతే. అంతేగాని నా ప్రపంచంలో విగ్రహాలు చూస్తే దీనిలో పెద్దదాన్ని మనగల ఉన్నట్లో ఒక మంచిది అనుకుంటున్నా అంతే.
అంటే గతంలో ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ ఇక్కడ ఈ విగ్రహం నిర్మించలేపారు, మరి ఇప్పుడు ఇది నిర్మించడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
This is very good, very good. ఎందుకంటే అది చరిత్రలో ఆయన కూడా మిగిలిపోతాడు. ఎందుకంటే మామూలు విగ్రహాలు చాలా ఉన్నాయి రాజకీయ నాయకులు, వాళ్ళందరికీ అతీతుడు ఈయన. ఎందుకంటే ఈయన ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాదు, ప్రపంచం మన దేశం అంతా గౌరవించదగిన వ్యక్తి. ఎందుకంటే ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారం మనం నడుస్తున్నాం కాబట్టి గుర్తింపు కలిగిన వ్యక్తి. దీని కులమతాలకు సంబంధం లేకుండా ఒక గొప్ప వ్యక్తి చేశాడు. దాన్ని బట్టి ఆయన అప్రిషియేట్ చేస్తాను నేను.
ఓకే అండి, లోపలికి వెళ్ళారు కదా, లోపల అంటే ఏమేమి ఉన్నాయండి మనం పిల్లలకు చూపించడానికి కానీ, మనం అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు మేబీ అంబేద్కర్ గారి గురించి, అవన్నీ ఉన్నాయి అని అంటున్నారు. ఏమేమి ఉన్నాయండి లోపల?
ఏముంటాయండి ఆయన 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 జీవిత చరిత్ర, లోపల కాస్త ఎంటర్టైన్మెంట్ అంతే. అంత పెద్దగా ఏమీ అనిపించలే నాకు.
ఓకే, మరి అంటే ఈ స్టాచ్యూ తోటి అంటే vijayawada కూడా మంచి, అంటే ఇంతకు ముందే మామూలుగానే టూరిస్ట్ ప్లేస్ అని ఉంటుంది ఉంది పేరు అమ్మవారు ఉండడం వల్ల, ఇంకా దీనివల్ల ఇంకా ఎక్కువ టూరిజంగా టూరిజంగా మారబో పోయింది అని అంటున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
టూరిజం ఏమో కానీ ఒక గుర్తింపు ఉంది vijayawadaకి దీనివల్ల.
దీనివల్ల
అంటే జనం వచ్చి చూస్తారా లేదా అనేది నేను చెప్పట్లేదు, కానీ గుర్తింపు అయితే వచ్చింది. ఎందుకంటే vijayawadaకి ఒక గుర్తింపు ఏంటంటే నువ్వు ఏ మూల నుంచి చూసినా కానీ విగ్రహం కనబడుతుంది. దాన్ని బట్టి మరి ఒక సింబల్ అయినట్టే కదా అది.
మరి తెలంగాణలో కూడా పెట్టడం జరిగింది, కానీ తెలంగాణకి అక్కడికి మించి ఇక్కడ పెట్టారని అంటున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
తెలంగాణది అనేది అది రాజకీయ కోణం.
ఓకే,
ఎందుకంటే ప్లేస్ని వాటన్నిటిని కూడా మనం వేరే చేసుకోవాలి. ఇక్కడేంటి vijayawada నడిపప్పుడు ఈ ప్లేస్ అనేది మామూలు విషయం కాదు. అలాంటి దానిలో పెట్టడం అనేది సాహసోపేతం. తెలంగాణలో పెట్టారంటే అది మామూలుగా ఓ ప్లేస్లో పెట్టారు.
మరి ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టడం వల్ల కూడా ప్రజలకు చాలా నష్టం ఉందని అంటున్నారు. అంటే అంటే ఇంతకుముందు దీన్ని షాపులకు కానీ వాటికి కానీ వినియోగించుకునే వాళ్ళు, ఇప్పుడేమో వాళ్ళంతా అంటే స్టాల్స్ పెట్టుకునే వాళ్ళు ఏదైనా ఫెస్టివల్స్కి, దీవాళికి అలాంటి, ఇప్పుడు వాళ్ళందరికీ ఇక్కడ పెట్టుకోలేకపోతున్నారు అని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని ఏం చూడు?
అయితే పెట్టిన వ్యక్తిని బట్టి ఇక్కడ ఏ రాజకీయ నాయకుడు పెడితేనేమో దాన్ని లాసే, అది తప్పే అంట. ఈయన రాజకీయ నాయకుడు కాదు, ఈయన దేశమంతా మెప్పింపదగిన నూట నలభై ఎనిమిది కోట్ల ప్రతినిధిగా ఉన్నాడు. కాబట్టి దాన్ని లాస్ అంటానికి అవకాశం లేదు. రాజకీయ నాయకులు అయితే లాసే, ఎందుకంటే వాళ్ళందరూ లోకల్ లీడర్స్. ఇది నేను లోకల్ కాదు. ఈ విగ్రహం వాషింగ్టన్లో కూడా ఉంది.
సరే అండి, ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
నా వరకు అయితే బాగానే ఉన్నట్లు ఉంది.
ఎందుకు బాగుంది అనుకుంటున్నారు?
ఎందుకంటే డబ్బులన్నీ ఇంత డబ్బులన్నీ ఏమైపోయినాయి అని గత ప్రభుత్వాల గురించి ఆలోచిస్తుంటే ఇన్ని డబ్బులు ప్రజలకు ఇచ్చి రెవెన్యూ అంతా పెంచేసేసి ప్రతి ఒక్కరు గౌరవంగా బ్రతికే పరిస్థితులు వచ్చేసినాయి. సామాన్యుడి విషయం. మరి ఆ డబ్బులన్నీ గత ప్రభుత్వాలు ఏం చేసినాయి అంటే ఇది రోడ్లు వేసుకున్నారు. రోడ్లు ఎవరికండి? కార్లకి. కార్లకే కానీ సైకిల్ వాడికి రోడ్డు పనికిరాదు, నడిచేవాడికి రోడ్డు పనికిరాదు. వాడు ఏ రోడ్డు అయినా నడుస్తాడు. ఇప్పుడు రోడ్లు ఎవరికి కావాలంటే వాళ్ళకే కావాలి. వాళ్ళ కోసం వేసుకొని సామాన్యుడు డెవలప్ చేసామంటే అది ఎట్లా కాదు. సామాన్యుడు ఈ రోజున డెవలప్ అయ్యాడు అంతవరకు.
డెవలప్ అంటే ఓకే, డబ్బులు అని అంటున్నారు మీరు.
అంటే ఆ డబ్బులన్నీ మిగిలిపోయినాయి.
మరి ఈ పథకాలు పెట్టేసి జనాలను సోమరపోతులను చేశారని కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
వాళ్ళు సోమరిపోతులు అంటే ఇప్పుడు నువ్వు ఇచ్చే డబ్బులతోనే వీళ్ళు బాగుపడిపోతానన్నట్టు మాట్లాడుతున్నారు మీరు.
అంటే ప్రతిపక్షాలు అంటున్నారు కదా.
మీరు ఇచ్చే డబ్బు వాళ్ళ సంగతి నేను ఏమంటున్నా, ప్రతిపక్షం కన్నా నువ్వు ప్రతిపక్షం తరపున మాట్లాడినట్టే ఉంది కాబట్టి నువ్వు ఇచ్చే రూపాయి రెండు రూపాయలతో వీళ్ళు ఇల్లు అలా బతికేసేసి ఇంట్లో కూర్చుంటే ఇల్లు గడవదు. ఇంకో మాట చెబితే ఇవాళ పని వాళ్ళు లేక బాధపడుతున్నారు. ఎందుకని? డబ్బులు ఇస్తామన్నా రావట్లేదు. అంటే వాళ్ళు సోమరిపోతులు అయ్యారా? పని ఉందిగా, ఏ పనికి వెళ్ళినా ఈ రోజున వెయ్యి రూపాయలు వస్తున్నాయి ఇంటికి, అర్థమవుతుందా? కాబట్టి సోమరిపోతులు చేయాల్సినంత అవసరం లేదు. వాళ్ళ ఈ మీరు ఇచ్చే డబ్బులకి సోమరిపోతులు అయిపోతే ఇంక దేశం అంతా దివాళా తీసే.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పథకాల పేరుతోటి జనాల దగ్గర నుంచి వన్ జనాలకు పది రూపాయలు ఇచ్చేసి వంద రూపాయలు లాగేసుకుంటున్నది ఈ ప్రభుత్వం. ఇలాగే జరిగితే అసలు ఏపీ ప్రజలు వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
అంటే ఇప్పుడు రూపాయి ఇచ్చి పది రూపాయలు లాగటం అనేది ఇవాళ
అన్ని రేట్లు పెంచేశారు.
డబ్బులు కూడా పెరిగినాయి, జీతాలు పెరిగినాయి. జీతాలు పెరిగినప్పుడు రేట్లు పెంచొద్దా? రెవెన్యూ ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు కాదండి, రాజుల చరిత్ర నుంచి కూడా రెవెన్యూ కావాలంటే ప్రజల దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిందే. మరి ఆ ప్రజలు ఆ డబ్బుల్ని ఎలా వినియోగించారు అనేది ముఖ్యం. కానీ పెంచేశారు పెంచేశారు జీతాలు ఎట్లా పెరిగినాయి చెప్పండి? పది సంవత్సరాల క్రితం కూలి ఎంత, ఇప్పుడు ఎంత కూలి? వెయ్యి రూపాయలు కూలి వస్తుంది. ప్రతి ఇంట్లో అన్ని హంగులతో ఉన్నారు. అప్పుడప్పుడు దిగజారిపోయారా, డెవలప్ అయ్యారా? డెవలప్మెంటే.
మరి మీరేమి ఇలా అంటున్నారు? మరి పేదలకి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో బాగుంది పేదవాళ్ళకి కానీ అని అంటే మీ మాటలు అర్థమవుతుంది. కానీ పేదలకి కానీ బీసీలకు కానీ ఎస్సీలకి ఎస్టీలకి మైనారిటీ వర్గాలకు కానీ అది మేలు జరిగిందంటే ఇది కేవలం టీడీపీ ప్రభుత్వమే అని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
ఏమంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు అలా డెవలప్ అయింది, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా డెవలప్ అయింది. రేపు ఎవరు డెవలప్ చేశారనే దానికి రేపు వచ్చే గవర్నమెంట్ చెప్పుద్ది. వాళ్ళని కోరుకుంటే వాళ్ళే, వీళ్ళని కోరుకుంటే వీళ్ళే, అది ప్రజలు చేస్తారు. డెవలప్మెంట్ ఏంటి అనే దాని గురించి ఇంకోసారి ఇవ్వాలి అవకాశం అంటే ఏం జరగాలో మనసులో ఉంటేనే కదా. కాబట్టి మనసులో ఉన్నది ఏంటనేది రేపు రిజల్ట్లో తెలిసింది. ఎలక్షన్ ఎవరైనా రావచ్చు నాకు తెలిసి.
మరి ఎవరు వస్తారంటారు రాబోయే అంటే ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకైతే నేను సామాన్యుల పక్షంగా ఉంటాను కాబట్టి సామాన్యుడిగా ఈయన ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది.
మరి ఈయన వస్తేనే బాగుంటుంది అంటున్నారు. మరి ఆయన సొంత చెల్లైన షర్మిల గారే ఆయన మీద మరి ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ చీఫ్గా రాగానే ఆవిడ ఆయన మీద ఎంతో నిప్పులు జరగడం జరిగింది. అసలు ఏం చేసావు జగన్ రెడ్డి నువ్వు ఏపీకి అని చెప్పేసి ఆమె అనేక రకాలుగా విమర్శించారు జగన్ గారిని. మరి దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అట్లా విమర్శించకపోతే ఆమెకు ఆ పోస్ట్ అది. అపోజిషన్ అంటేనేంటి? గవర్నమెంట్ని ఎండగట్టడం అపోజిషన్. మరి అపోజిషన్లో ఉన్నవాళ్ళు ఆ మాట మాట్లాడకపోతే ఇంక గవర్నమెంట్ని ఎలక్ట్ చేసేది ఏముంటుంది వాళ్ళు? కాబట్టి చెల్లె తల్లి అనేది కాదు ముఖ్యం. అక్కడ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉంటే ఆ సీట్ నిలబెట్టుకోవాలంటే అక్కడ అవతల కూడా తన మన చూడకుండా మాట్లాడాలి. అలా మాట్లాడినందుకే కదా ఆమె క్రేజ్ వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా పెరిగింది కొంచెం. ఆమె మాట్లాడకపోతే కాంగ్రెస్కి ఏముంటుంది? అంతే కదా.
మరి ఆవిడేమో నేను తెలంగాణ కోడల్ని, అక్కడ పో అక్కడేమో ఒక అవినీతివంతుడిని సీటు దించేశాను, మరి ఇక్కడ ఈయన కూడా దించడానికే, పదవి నుంచి దించడానికే నేను కంకణం కట్టుకున్నా అన్నట్టు మాట్లాడుతున్నారు. దాన్ని దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎందుకంటే తెలంగాణ పోతేనేమో తెలంగాణ కోడలు, ఆంధ్ర వస్తేమో ఆంధ్ర కూతురు. కాదని ఎవరంటారు? ఎవరికైనా ఉంది, ఆమెకు ఒక్కదానికేనండి, అందరికీ ఉంది. కాకపోతే ఏంటంటే నీ ప్రలోభము నీ పా ఆథరైజేషన్ కోసం మంచోడిని అంటది, చెడ్డోడిని అంటది. కాబట్టి పుట్టినింటిని ఏ ఆడకూతురు బయటేసిద్దో ఆ ఆడకూతురు కరెక్ట్గా ఉండదు. అంటే నేను అంటాం కాదు, ఏ నా పిల్ల అయినా సరే నన్ను బయట ఎండా కడుతుంది అనుకోండి, అది ఎంతవరకు ధర్మం? ఇండియన్ కల్చర్ ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. ఒప్పుకోదు కాబట్టి ఇది ఒప్పుకోదు, ఇంకా అంతే.
మరి పులివెందుల్లో పోటీ చేస్తాను, మరి జగన్ ఓడిస్తానంటున్నారు, ఓడిస్తారంటారండి?
ఎలా జరుగుతుందండి? ఎలా జరుగుద్ది? నువ్వు కోడలు అక్కడ, ఇక్కడ కూతురువి, ఇక్కడ కొడుకు ఎవరు? వారసుడు. ఇక్కడ వచ్చి నేను చేస్తాను పెత్తనం అంటే అవుద్దా?
అంటే నేను రాజశేఖర రెడ్డి గారి బిడ్డని, ఆయన పోలికలన్నీ పొనికి పుచ్చుకొని పుట్టాను, ఆయనలాగా చెయ్యాలంటే నా వల్లే సాధ్యమవుతుంది, నేనేమి ఎవరు వదిలిన బాణాన్ని కాదని కూడా ఆవిడ అంటున్నారు కదండి.
మంచిది, మంచిదే, నేను కాదనలేదు కదా దాని విషయం కూడా. అయితే ఏంటంటే మా చెల్లెళ్ళు మా ఇంటికి వచ్చి నన్ను మీద రూపాయి చేస్తుంటే నేను ఎట్లా ఊరుకుంటానో, మా చుట్టాలు ఎట్లా ఊరుకుంటారు? అక్కడ పులివెందుల్లో కూడా అట్లాగే జరుగుద్ది. ఇచ్చేసేమో నీకు ఇవ్వాల్సింది, వెళ్ళిపోయావు, శుభ్రంగా ఉన్నావు, ఇప్పుడు అకస్మాత్తుగా దిగావు, హడావుడి చేస్తున్నావు, ఎవరు పట్టించుకోరు.
ఓకేనండి. మరి మీరు జగన్ గారి సీఎం అవ్వాలని అనుకుంటున్నారు అనుకుంటున్నారు మీ ఒపీనియన్. కానీ మరి ఒకవైపు ఏమో టీడీపీ జనసేన పొత్తులో వస్తున్నారు, ఇంకోవైపు షర్మిల గారు వస్తున్నారు, మరి ఇంకోవైపు ఏమో జేడీ లక్ష్మీనారాయణ గారు కొత్త పార్టీ పెట్టారు, ఇంకోవైపు బీజేపీ. మరి ఇవన్నీ తట్టుకొని సీఎం గారు మా మళ్ళీ జగన్ గారు సీఎం అవ్వగలరా?
ఒకవేళ అవ్వకపోతే అవ్వకపోయాడండి. ఇప్పుడు ఈయన ఒక్కదాని వల్ల మనం ఇక్కడ లేం కదా. ఎంతమంది సీఎంలు చూసాం, ఎంతమంది సీఎంలు చూసాం అంటే సీఎంలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, పరిపాలన డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతుంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా ఉంటారు. చూద్దాం ఏం జరిగితే అదే. ఇది ఏమైందంట.
Thank you so much.